మొన్నటి రోజున బీహార్లో రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి తల్లి గురించి తీవ్రమైన దూషణలు, అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ పిలుపిచ్చింది. ఆయన చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజము, మహిళలు ఈరోజు తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లోనూ ఒక లోన్లీగా ఫీల్ అవుతూ ఇంక ఈ దేశంలో ఉనికి కోల్పోతుంది, ఈ దేశంలో ఈ దేశం కాంగ్రెస్ పార్టీ అనేది ఇంక ఏ రాష్ట్రంలోనూ వచ్చే పరిస్థితి కనపడలేదు భవిష్యత్తులో అని ఒకే ఒక కుచితమైన మనసుతో ఆయన ఈరోజు ఆ తల్లిగారిని మాట్లాడడము, దేశానికి గొప్ప నాయకుడిని అందించిన ఆ మహాతల్లి గురించి మాట్లాడ మాట్లాడారంటే వీళ్ళు ఎంత దిగుజారుడు రాజకీయాలు, దిగుజారుడుతనానికి, వీరి దివాలా కోరుతనానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిదర్శనంగా మనం అందరం భావించాలా. దేశ ప్రజలంతా ఇప్పుడు అసహించుకుంటున్నారు మీ మీ నాయకులను, మీ పార్టీని. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చేసిన పొరపాటును సర్దిద్దుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలా ఈ జాతికి, మహిళా లోకానికి, ఆ తల్లిగారికి అని మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం ముక్తకంఠంతో డిమాండ్ చేసి ఈరోజు వాళ్ళపై వాళ్ళపైన క్రిమినల్ కేసులు కానీ కట్టాలని ఎస్పీ గారికి ఈరోజు రిప్రజెంటేషను ఇవ్వడం జరిగినది. ఖచ్చితంగా పరిశీలన చేసి ఖచ్చితంగా కేసు నమోదు చేస్తామని హామీ ఇవ్వడం జరిగినది. రాబో కాలంలో ఏ నాయకుడు కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ మహిళల గురించి కానీ, తల్లుల గురించి కానీ మాట్లాడకూడదు అనే ఒకే ఒక భావంతో ఈరోజు భారతదేశం యావత్ ఈరోజు మహిళలంతా నినదిస్తున్నారు. ఎందుకంటే సంస్కారం లేదు, ఒక భాష లేదు, లేకపోతే ఒక విధానం లేదు. మీరు ఏ విధానంలో వెళ్తున్నారో ప్రజలకు అర్థం కావడం లేదు. ఇంకా అయిపోయింది, అంతరించిపోతున్న తరుణంలో ఇలాంటి మాటలు మీకు వస్తున్నాయి. ఇది గట్టిగా ప్రజలందరూ బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
రాహుల్ గాంధీ ఈ దేశ ప్రధాని, ప్రపంచ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి పైన ఆమె స్వర్గస్థురాలైనారు. ఆమె ఒక పేద ఇంటి తల్లి అయినప్పటికీ కుమారుల్ని ఈరోజు దేశం కోసం ఎంత మహనీయుడిని కన్నదో అని చెప్పేసి జాతి మొత్తం గర్విస్తూ ఉంది ఆ మాతృమూర్తి పైన. కానీ రాహుల్ గాంధీ కుటుంబ నేపథ్యం కదా, పచ్చకామర్ల వానికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు ఈరోజు ప్రధాని తల్లి గారిపైన శ్రీమతి హిరణ్ బాయ్ గారి పైన సంకుచిత మాటలు, సభ్య సమాజం అహ అసహించుకునే మాటలు మాట్లాడాడు. దానికి నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, భారతదేశం యావత్ భారతదేశం ఈరోజు అసహించుకుంటుంది. నరే నరేంద్ర మోడీ గారు రాహుల్ గాంధీ పైన చర్య తీసుకోండి, కానీ నరేంద్ర మోడీ గారు ఈరోజు చర్య తీసుకుంటే ఒక గంట సేపు పని. కానీ భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యయుతంగా ఈరోజు ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ చట్టబద్ధంగానే అతని పైన చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఎస్పీ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యాన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ఎస్పీ ఆఫీస్లోన ఈరోజు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. తక్షణం కేసు నమోదు చేసుకోవాలి, అతని పైన కేసు కట్టించాలి, దేశాల్లో అతని క్షమాపణ ప్రత్యక్షంగా బహిరంగ సమాజ క్షమాపణ చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని పగటి కలలు కంటున్నారు. కనీసం నీవు ప్రధానమంత్రి పదవి గురించి పగటి కలలు కంటున్నావంటే నీ ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, నీ భాష ఏ విధంగా ఉండాలి అనేది ఇంగిత జ్ఞానం కూడా లేకపోవడం చాలా బాధాకరం. ఇంతకు ముందే ఒక మాట మాట్లాడి కోర్టులో శిక్ష కూడా పడింది, అయినా కూడా బుద్ధి రాలేదు రాహుల్ గాంధీకి. నిన్ను ఒక విదేశీ మహిళ నిన్ను కనింది కానీ ఆమె నీకు సంస్కారం నేర్పించినట్టుగా కనపడతలేదు మాకు. మన భారతదేశ సంప్రదాయం ఏంటి, మన సంస్కృతి ఏంటి, మహిళలకు మనం ఇచ్చే గౌరవం ఏంటి అనేదాన్ని మీ తల్లి నీకు నేర్పించలేదేమని మాకు బాధ అనిపిస్తూ ఉంది ఈరోజు. కాబట్టి ఈ దేశం నీకు ఇష్టం లేకపోతే నువ్వు పోవచ్చు దేశం వదిలిపెట్టి, అంతేగాని దేశంలో మహిళల్ని కించపరచడం కరెక్ట్ కాదు రాహుల్ గాంధీ గారు. గుర్తుపెట్టుకోండి, మహాన్ మహాన్ నాయకులంతా కూడా, ప్రపంచ నాయకులంతా కూడా MODI గారిని ఈరోజు ప్రశంసిస్తున్నారు. అలాంటి గొప్ప వ్యక్తిని అందించిన మాత వాళ్ళ తల్లి మాతృమూర్తి. ఆమె గురించి నీవు చెడ్డగా మాట్లాడుతున్నావంటే ఈ దేశం పట్ల, మహిళల పట్ల నీకేం గౌరవం ఉంది? నీవు అర్హుడా అసలు ప్రధానమంత్రి పదవికి? నీవు అర్హుడా? నిన్ను నీవు ప్రశ్నించుకో. ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఎలాంటి నాయకుడి కింద పనిచేస్తున్నాం రా, ఈ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి దుస్థితి పట్టింది, ఎలాంటి దరిద్రం వాళ్ళ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉందని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే సిగ్గుతో తల వంచుకుంటున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేశ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండిస్తున్నారు. నీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా మించింది లేదు. నీకు నిజంగా పెద్ద మనసు ఉంటే మహిళా లోకానికి క్షమాపణ చెప్పండి, MODI గారి వాళ్ళ మాతృమూర్తికి క్షమాపణ చెప్పండి, రాష్ట్ర దేశ ప్రజలకు క్షమాపణ చెప్పండి. లేదంటే మీరు వీధుల్లో తిరగడానికి మీ ఎస్పీజీ సెక్యూరిటీ కూడా మిమ్మల్ని వీధుల్లో తిరగ తిరగడానికి ఏమీ చేయలేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర MODI గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ నుంచి నిరసన ర్యాలీగా ఎస్పీ ఆఫీస్ వరకు వచ్చి ఇక్కడ ఎస్పీ ఎస్పీకి క్రిమినల్ కేసు కట్టడం జరిగింది రాహుల్ గాంధీ పైన. ఒక ప్రధానమంత్రి ఆయన మన భారతదేశానికే కాదు దేశ విదేశాలకి కూడా ఆయన ఈరోజు ఎంతో మంది ఆయనకి కీర్తిస్తున్నారు, ఆయనకి ఎంతో హర్షాన్ని తెలియజేస్తున్నారు. కానీ మన రాహుల్ గాంధీ ఆయన అబద్ధాల కోరుగా మారి అబద్ధాలే మాట్లాడడమే తన నైజంగా మార్చుకొని ఈరోజు ప్రధానమంత్రి పైన అలాగే భారతీయ జనతా పార్టీ పైన అబద్ధపు నిందలు వేస్తూ కించపరుస్తున్నారు. ఒక మహి అంత మహోన్నతమైనటువంటి భారతీయ ప్రధానమంత్రి తల్లిగారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంత మాత్రం సమంజసము? కేవలం ఓటు బ్యాంక్ మా ఓటు బ్యాంక్ కోసం మాత్రమే ఆయన ఇలాంటి పనులు చేసి పెద్ద మహోన్నత వ్యక్తిగా కావాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, కేవలం ఓటు బ్యాంక్ కోసమే మీరు ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలే బుద్ధి చెప్తారు. మీరు ప్రధానమంత్రి గారికి, అలాగే మాతృ భారతదేశంలో ఉండే మాతృమూర్తులకి, ప్రధానమంత్రి గారి తల్లిపైన మీరు క్షమాపణ చెప్పకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఉద్యమిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముద్దు బిడ్డని శ్రీ నరేంద్ర మోడీ గారిని ఇస్తే ఆస్ట్రేలియాతో మొదలుకొని ప్రపంచంలో దేశాధినేతలే my boss is Narendra Modi అంటున్న సందర్భంలో వాళ్ళ అమ్మగారిని హీరాబాయిని బాయి గారిని ఇలా కించపరిచే విధంగా బీహార్లో ఓట్ చోరీ యాత్రలో భాగంగా అక్కడ తెలిసిపోయింది కాంగ్రెస్ పార్టీ జీరో అవుతా ఉంది. ఏదో ఒక సంచలన వ్యాఖ్యలు చేయాలని ఒక నరేంద్ర మోడీ గారు స్వయాన తల్లిని కించపరిచే విధంగా మాట్లాడినందుకు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ధర్నా కార్యక్రమం చేయడమే కాకుండా ఎస్పీ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. భవిష్యత్తులో కూడా మన దేశం గురించి కించపరిచే విధంగా గతంలో కూడా అమెరికాలో మాట్లాడడం జరిగింది. విదేశాల్లో పోయినప్పుడల్లా కూడా భారతదేశాన్ని కించపరుస్తాడు. మళ్ళీ భారతీయుడా ఇతను లేకపోతే విదేశస్తుడు అనేది మనమందరూ కూడా ఈరోజు ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది. దీనికి తగిన బుద్ధి చెప్పకపోతే రాహుల్ గాంధీ దేశంలో ఎక్కడ తిరగలేడని చెప్పి ఈ సందర్భంగా BJP పార్టీ హెచ్చరిస్తుంది. Thank you.